హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. So July ఒకటో తారీఖు సో రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ పండగ అనేది జరగబోతుంది. సో ప్రధానంగా ఏంటంటే గత ప్రభుత్వం అనేది పెన్షన్ల పంపిణీని వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే ఇచ్చారు. సో ఇప్పుడు కూడా కొత్త రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఇంటి వద్దనే చేయబోతున్నారు. అయితే వాలంటీర్లు కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నారు. సో ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. గతంలో వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సో ఇప్పుడు దానికి అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతున్నారు. టోటల్గా రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా కూడా ఈ పెన్షన్లు ఖర్చు పెట్టబోతుంది. రేపు జూలై ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకి ప్రారంభించబోతున్నారు. సో ప్రధానంగా ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే వాలంటీర్లనే పెన్షన్లు పెన్షన్లు పంచకూడదని చెప్పి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఆ రోజు ఈసీ అనేది ఆదేశాలు జారీ చేసింది. సో అప్పుడు వా ఈ ఈ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా సచివాలయాలు సచివాలయాల దగ్గరికి వెళ్ళి పెన్షన్లు తీసుకుంటూ అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. సో ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం అనేది ఈ పెన్షన్ల పంపిణీని ఇంటి వద్దకి డోర్ డెలివరీ చేస్తారా లేదా అనేది అనేక సందేహాలు పెన్షన్ లబ్ధిదారుల్లో ఉంది. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం పెంచి ఇస్తారా లేదా అనే ఒక అనేక అనుమానాలు అనేక అనుమానాలు లబ్ధిదారుల్లో ఉంది. సో వాళ్ళ అనుమానాల్ని పటాపంచలు చేస్తూ కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం అనేది జూలై ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలుగా పెంచిన పెన్షన్నే ఇంటి వద్దరే డోర్ డోర్ డెలివరీ చేయబోతుంది సచివాలయ సిబ్బంది ద్వారా. సో ప్రధానంగా ఏంటంటే ఒక్క నాలుగు వేల రూపాయలు పెంచిన పెన్షనే కాకుండా ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టుగా ఏప్రిల్, మే, జూన్ మాసాలకు నెలలకు సంబంధించిన బాకీలు బాకీల కింద ఇంకో మూడు వేలు అదనంగా మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో ప్రధానంగా ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం పెనుమాక పెనుమాక గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. సో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నివాసానికి కరెక్ట్గా మూడు మూడు లేదా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ పెనుమాక నియోజకవర్గం పెనుమాక గ్రామం ఉంది మంగళగిరి నియోజకవర్గంలో. సో అక్కడ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. సో అక్కడి నుంచి అన్ని నియోజకవర్గాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. సో అత్యంత ప్రతిష్టాత్మకంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దానికి సంబంధించి ఏంటంటే ముందుగానే పెన్షన్ లబ్ధిదారులకు బహిరంగ లేఖ రాశారు. బహిరంగ బహిరంగ లేఖలో స్పష్టంగా నేను ఇచ్చిన మాట ప్రకారం పెంచి పెన్షన్ ఇస్తున్నాను పాత బాకీలతో కలిపి అని చెప్పి చెప్పారు. ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. గత ప్రభుత్వం అనేది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఐదు సంవత్సరాల పాటు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచుకుంటూ వచ్చారు. కానీ మా ప్రభుత్వం అనేది మాట ఇచ్చాము, మాట ఇచ్చిన ప్రకారమే వెయ్యి రూపాయలు అదనంగా ఒకేసారి పెంచాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి బహిరంగ లేఖ కూడా రాశారు. సో ప్రధానంగా ఏంటంటే ఇది కూటమికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ మూవ్ అనే చెప్పాలి. ఇచ్చిన మాట ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్ష అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మంది ఉన్నారు, వీళ్ళందరికీ రేపొద్దున పెంచిన పెన్షన్ అనేది రాబోతుంది. రేపొద్దున ఉదయం ఆరు గంటల నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. So thank you thank you very much.